హలో అండి, ఒక చిన్న మినీ లాక్స్ జున్నుకి స్కూల్లో ఫైర్లెస్ కుకింగ్ కాంపిటీషన్ అయితే ఉంది. సో అందుకోసం నేను వచ్చేసి ఫ్రెష్గా ఫ్రూట్స్ అన్నీ తెచ్చేసుకున్నాను. సో మొత్తం కూడా ఒకసారి బాగా శుభ్రంగా వాష్ చేసుకునేసి ఒక్కొక్క ఫ్రూట్ కట్ చేసుకుంటూ ఒక్కొక్క బాక్స్లో అయితే వేసిస్తున్నాను. ఇక కాంపిటీషన్లో అందరూ ప్రతి ఒక్కరు కూడా సుండలి, అలానే బ్రెడ్, చపాతీ, సో పిజ్జాలు ఇవి ఇవే ఎక్కువ చేస్తారు కాబట్టి నేను వచ్చేసి వాటి చేత పంచామృతం చేపిద్దామనే ఐడియాతో సో ఫ్రూట్స్ అంతా తెచ్చేసుకున్నాను. సో మళ్ళీ దీనికి ఏమేం కావాలి అంటే సో పాలు, పెరుగు, హనీ, డేట్స్, అలానే కొంచెం క్యాషెస్, గ్రేప్స్ అన్నీ కూడా ఒక బాక్స్లో యాడ్ చేసేయండి. కొంచెం లైట్గా బెల్లం కూడా పెట్టేయండి. సో మొత్తం అయితే ఇలా ప్యాక్ చేసి బాక్స్లోని పెట్టేసి ఒక పెద్ద బాక్స్, నాప్కిన్స్, స్పూన్స్ అన్నీ పెట్టేసి వాడికి కలపమని చక్కగా అయితే చెప్పించాను. సో ఇంకా స్కూల్కి అయితే డ్రాప్ చేసి వచ్చేసాము. సో ఎక్స్పెక్ట్ చేయలేదు ఫస్ట్ వస్తాడని, అసలు వాడే ఫస్ట్ వచ్చాడు. సో చాలా హ్యాపీ అనమాట. సో ఇంటికి రాగానే కొంచెం అయితే తీసుకొచ్చాడు, టేస్ట్ చేసి చాలా ఎమ్మీగా అయితే అనిపించింది. మీకు ఈ వీడియో నచ్చింది అని కూడా తప్పకుండా మన ఛానల్ లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.